హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకు మీ జుట్టు కుదుళ్ళు చాలా బలంగా ఉండి పొడవుగా పెరగడానికి ఒక మంచి ప్యాక్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ముందుగా నైట్ నానబెట్టిన ఒక రెండు స్పూన్లు మెంతులు తీసుకోండి. అవి బాగా ముందు కడిగేసి నానబెట్టేసి ఉంచుకోండి. ఈ మెంతుల వల్ల మీ జుట్టు కుదుళ్ళు అనేవి చాలా బలంగా ఉంటాయి. ఒక వెంట్రుక దగ్గర నాలుగు వెంట్రుకలు వస్తాయి. అదేవిధంగా డండ్రాఫ్ ఉంటే డండ్రాఫ్ కూడా పోతుంది అనమాట. అండ్ జుట్టు బాగా పెరగడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా ఒక గుప్పుడు మందారాకులు తీసుకోండి. ఈ మందారాకులు పెట్టడం వల్ల మీ జుట్టు అనేది బ్లాక్గా అవుతుంది, అలాగే స్మూత్గా సిల్కీగా అవుతుంది, పొడవుగా కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఒక గుప్పుడు కరివేపాకులు తీసుకోండి. ఈ కరివేపాకులు తీసుకోవడం వల్ల వచ్చే ప్రీమెచ్యూర్ హెయిర్, అలాగే బాలమెరుపు లేదంటే వైట్ హెయిర్ ఏదైతే ఉందో అది రాకుండా కొంతవరకు మనకి కాపాడుతుంది. అదేవిధంగా డండ్రాఫ్ పోగొడుతుంది అనమాట. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఉసిరి. ఉసిరి అనేది హెయిర్కి చాలా చాలా మంచిదన్నమాట. ఎవరైతే జుట్టు జిడ్డుగా ఉండి అలాగే డండ్రాఫ్తో ఉండి బాధపడుతున్నారో, హెయిర్ ఫాల్ అయిపోతుంది, అలాగే ప్రీమెచ్యూర్ హెయిర్ వచ్చేస్తుంది, అలాగే కలర్ అనేది కొంచెం గ్రే కలర్లో ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క ఉసిరి అనేది జుట్టుకు వాడటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ముక్కలుగా కోసుకుని దీని అంతటి కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత చాలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని మనం ఇప్పుడు హెయిర్కి పెట్టుకోవాలన్నమాట. ఇలా హెయిర్కి పెట్టుకున్నప్పుడు చాలామంది oil hair and dry hair అని పెట్టారు అనేసి అడుగుతారు. చాలామంది కూడా ఏంటంటే కనుక డ్రై హెయిర్ కంటే ఆయిల్ హెయిర్ మీద ప్యాక్స్ పెట్టుకుంటే మంచిది. వాటర్ల బేస్లో ఉన్నటువంటి ప్యాక్స్ అంటే టోనర్స్ ఏమైనా ఉంటాయి కదా, సో అలాంటివి సిల్కీ హెయిర్ మీద లేదంటే డ్రై హెయిర్ మీద పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. అండ్ ఇలా పెట్టుకున్న తర్వాత జుట్టు కుదులకి చాలా ఇంపార్టెంట్. జుట్టు కుదులకి బాగా పట్టించండి. ఎందుకంటే జుట్టు రాలిపోయేది, జుట్టు పెరిగేది, డండ్రాఫ్ వచ్చేది కూడా జుట్టు కుదులు నుంచే కాబట్టి జుట్టు కుదులు నుంచి చివరి వరకు పట్టించండి. ఈ ప్యాక్ పెట్టించడం వల్ల ఏమవుతుంది, మీ జుట్టు చాలా షైనీగా స్మూత్గా ఉంటుంది, అలాగే మెరుస్తూ ఉంటుంది. స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది, హెయిర్ చాలా పొడవుగా పెరుగుతుంది అనమాట. సో హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసేయండి. హెడ్ బాత్ చేసిన తర్వాత నా హెయిర్ రిజల్ట్ అయితే ఇదండి. సో తప్పకుండా మీకు కూడా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, అలాగే ప్లీజ్ మర్చిపోకుండా లైక్ కూడా చేయండి. Thank you, thanks for watching. Bye bye.